హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గార్డెన్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఏంటి ఇది గార్డెనా అనుకుంటారేమో, మాకున్న గార్డెన్ ఇదేనండి. మాకున్న చిన్న ప్లేస్లో నేను వేసుకున్న పూల మొక్కలు రెండైతే గులాబీ చెట్లు ఉన్నాయి. ఒకటేమో పింక్ గులాబీ చెట్టు, రెండేమో చిట్టు గులాబీ చెట్టు, అలాగే ఒక నిమ్మ చెట్టు, మల్లె చెట్టు, అలాగే సో చెట్టు అయితే ఉంది. ఇంకా నర్సరీ కవర్లలో అయితే చిన్న చిన్న పూల పూల మొక్కలు కావండి అవి, రణపాల మొక్క. ఆ విధంగా అయితే మీకు చూపించాను కదా, ఒకసారి ఒక వీడియోలో పెట్టాను కదా నేను నర్సరీ కవర్లో ఏ విధంగా పెంచుకుంటాను అని. ఈ విధంగా అయితే మాకు ఉన్నాయండి పూల మొక్కలు. ఈ విధంగా అయితే పెంచుకుంటాను నేను. ఈరోజు అయితే మా గార్డెన్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను. గులాబీ చెట్లు అయితే బాగా ఎదిగాయండి, అందుకే ఈరోజు అయితే వంగిపోయాయి మొత్తం. మండలన్నీ అయితే కోస్తున్నాను అలా వంగకుండా ఉండటానికి. ఇప్పుడు అలా కోసేసాను కదా, దానికి సపోర్ట్ ఒక చెట్టుకైతే గులాబీ చెట్టుకి సపోర్ట్కి ఒక కర్ర పెట్టేస్తాను నేను ఎప్పుడు. అలా మండలన్నీ కోసేసి సపోర్ట్కి ఒక కర్ర పెడతాను, ఎందుకంటే చెట్టు అయితే వంగిపోకుండా ఉండటానికి సపోర్ట్కి అయితే కర్ర పెట్టేస్తాను నేనైతే. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, వంగకుండా ఉంటుంది. ఇలా ఎగురు వచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చిట్టు గులాబీ చెట్టు, ఇది కూడా వంగకుండా ఉండటానికి మండలన్నీ కోసేస్తున్నాను. బాగా గుబురుగా వచ్చేసింది ఇది. అలాగే నిమ్మ చెట్టు నీడకైతే ఇంకా పూలు కూడా పోయట్లేదు. నిమ్మ చెట్టు బాగా గుబురు గుబురుగా ఉంది, అది కూడా నరికేయాలి. చిట్టు గులాబీ మండలు అయితే మొత్తం కోస్తున్నాను. కోసేసి అయితే చిట్టు గులాబీ చెట్టుకు కూడా ఒక సపోర్ట్కి ఒక కర్ర పెట్టేస్తాను, ఎందుకంటే చెట్లు అయితే వంగకుండా ఉండటానికి అయితే కర్రలు పెడతా. ఆ విధంగా అయితే అలా సపోర్ట్కి ఒక కర్ర పెట్టామంటే చెట్లు అయితే వంగకుండా ఉంటాయి. ఇది వచ్చేసి చిట్టు గులాబీ చెట్టు, పూలు అయితే బాగా పూస్తాయి ఫ్రెండ్స్ ఇవైతే. అందుకే మండలు అయితే కోస్తున్నాను. ఈ మధ్య పనికి కూడా వెళ్ళట్లేదు ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉంటున్నాను. మేకను కొన్నాం కదా మేము, మేక పిల్ల అయితే ఇంట్లో ఉందిగా, మేక అయితే మేకలలో పోతుంది. ఇంకా చిన్న మేక పిల్ల ఉందిగా, అందుకే పనికి కూడా వెళ్ళట్లేదు. పని కూడా లేదు ఫ్రెండ్స్, ఒకళ్ళు ఇద్దరు వెళ్తున్నారు పనికి. ఇంకా సొంత పొలాలలో అయితే పోడు భూములలో కలుపు తీసుకుంటున్నారు కొంతమంది అయితే, ఒకళ్ళు ఇద్దరు అయితే పనికి వెళ్తున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఒకరోజు వాన కొడుతుంది, ఒకరోజు ఎండ కొడుతుంది, ఇంకా పని కూడా ఉండట్లేదు. ఇంకా పత్తి చేనులో కలుపుకైతే వెళ్తున్నారు ఇద్దరు ముగ్గురు అయితే. నేను నేనైతే ఇంట్లోనే ఉంటున్నాను ఫ్రెండ్స్ మా మేక పిల్ల గురించి అయితే. ఇదే ఫ్రెండ్స్ నిమ్మ చెట్టు అయితే, నిమ్మ చెట్టుకి అయితే కాయలే కాయట్లేదు ఫ్రెండ్స్, ఒకటి రెండు నిమ్మకాయలు అయితే ఉన్నాయి. అలాగే ఇంక నిమ్మ చెట్టు మొత్తం అయితే వంగిపోయింది. దాని కింద అయితే మల్లె చెట్టు అలాగే గులాబీ చెట్లు ఉన్నాయి కానీ నీడకు కూడా ఎదగట్లేదు. గులాబీ చెట్లు ఎదుగుతాయి కానీ మల్లె చెట్టు అయితే ఎదగట్లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సో చెట్టు, ఇది చూడండి ఎంత పొడుగైందో. ఇంకా నీడుంది కదా అనేసి అయితే వంగిపోయిన మండలు అయితే నరుకుతున్నాను. ఇంకా అలా కాయలు కూడా కాయట్లేదు, అందుకే వంగిపోయిన మండలను కోస్తే కొంచెం విశ్రాంతిగా ఉంటుంది కదా. ఇంకా చెట్లు కూడా ఎదుగుతాయి, గాలి కూడా తగలాలి కదా ఫ్రెండ్స్, గాలి తగలాలి, ఎండ తగలాలి. ఇంక ఈ విధంగా అయితే చూడండి చెట్లన్నీ అయితే మండలన్నీ కోసేసాను. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. మాకున్న చిన్న ప్లేస్ అంటే ఇదే ఫ్రెండ్స్. మాకున్న చిన్న గార్డెన్ ఈ విధంగా అయితే నేను శుభ్రం చేసుకుంటాను. ఇంకా మొత్తానికి అయితే మండలంతా కోసేసాను. ఈ విధంగా అయితే శుభ్రం చేసుకున్నాను. మాకున్న చిన్న ప్లేస్లో ఈ విధంగా పూల మొక్కలు అయితే వేసుకుంటాను నేనైతే. మాకున్నాయి రెండే అండి గులాబీ చెట్లు, ఇంకా మీ మిగతావి అయితే సో చెట్లు ఆ విధంగా అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే శుభ్రం చేసుకుంటాను నేను. సపోర్ట్కి అయితే కర్రలు అయితే పెట్టేస్తా, చెట్లు అయితే వంగకుండా.
మొత్తానికైతే ఈ విధంగా అయితే శుభ్రం చేసుకున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్కి అయితే కర్రలు పెట్టాను. ఇప్పుడైతే నేను మనీ ప్లాంట్ చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్ మనీ ప్లాంట్ చూడండి ఎంత పెద్ద ఆకులు ఉన్నాయో. మొదట్లో అయితే ఫ్రెండ్స్ చిన్న చిన్న ఆకులు అయితే ఉన్నాయి చూడండి. స్టార్టింగ్ అయితే ఫ్రెండ్స్ సంవత్సరం దాకా అయితే ఇవి ఆకులు అయితే పెద్ద పెరగలేదు ఫ్రెండ్స్. మొత్తం పండుబడి ఆకులు రాలిపోయేటి. ఈ మధ్యనే ఫ్రెండ్స్ నేనైతే ఇంక రెండు వారానికి ఒకసారి అయితే బియ్యం కడిగిన నీళ్ళును కాఫీ పొడి కలిపి అయితే పోస్తున్నాను. సగం నీళ్ళు పోయాలి. చూడండి ఇప్పుడు ఎలా వచ్చిందో. చాలా మంది అయితే ఇలా ఎలా అయిందని అడుగుతున్నారు. నేనైతే కాఫీ పొడిను బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఇలా వారానికి ఒకసారి అయితే పోస్తాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఎలా ఉందో. మీకు రెండు వీడియోలు పెట్టాను కదా ఫ్రెండ్స్, నేను చూపించాను కదా. అప్పుడు చూడండి ఎంత చిన్న ఆకులు, ఇప్పుడు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇలా వారానికి ఒకసారి అయితే ఫ్రెండ్స్ ఇలా బియ్యం కడిగిన నీళ్ళు కాఫీ పొడి కలిపిపోయాలి. ఇప్పుడు కలుపుతూ చూడండి. ఈ విధంగా అయితే సగం కాఫీ పొడి కలపాలి. ఇలా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే గ్లాస్ ఉంటాయి కదా, గ్లాస్ నీళ్ళల్లో ఇలా కాఫీ పొడి అయితే సగం ప్యాకెట్ కలపాలి. ఇలా వారానికి ఒకసారి అయితే పోయాలి ఫ్రెండ్స్. పోస్తే ఇలా పెద్దగా ఆకులు వస్తాయి, చెట్టు కూడా బాగుంటుంది మనీ ప్లాంట్ చెట్టు. ఈ విధంగా అయితే వారానికి ఒకసారి అయితే ఇలా పోస్తాను నేను. మీరు కూడా పోసి చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి ఒకసారి. నాకు ఒకరు చెప్పారు ఫ్రెండ్స్, అందుకే నేను పోస్తున్నాను. ఇంకా స్టార్టింగ్లో అయితే ఆకులు చిన్నగా ఉండేవి, అప్పుడు మనీ ప్లాంట్ కూడా ఎదగలేదు. ఇటు వచ్చేసి డబ్బాలు కూడా వేసాను మనీ ప్లాంట్. అప్పుడు కొంచెమే ఉండేది, మొక్క చిన్నగా ఉండేది. ఈ మధ్యన నేను రెండు వారానికి ఒకసారి అయితే ఇలా పోస్తున్నాను బియ్యం నీళ్ళు. ఇటు సగం గ్లాస్ నీళ్ళు, ఆ మొక్క సగం గ్లాస్ నీళ్ళు అయితే పోస్తున్నాను. చూడండి ఇప్పుడు ఎలా ఉందో మనీ ప్లాంట్ చూడండి. ఇలా వారానికి ఒకసారి అయితే పోయాలి ఫ్రెండ్స్. బియ్యం కడిగిన నీళ్ళు ఒక గ్లాసులను సగం కాఫీ పొడి కలిపి అయితే పోయాలి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో గుమ్మానికి. మొత్తానికైతే మనీ ప్లాంట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎంత పెద్ద ఆకులో చూడండి ఫ్రెండ్స్. అసలు ఎవరు నమ్మట్లేదు ఫ్రెండ్స్ ఇంత పెద్దగా అంటే. నేనైతే వారానికి ఒకసారి అయితే బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఇలా పోస్తున్నాను. అలాగే మీకు గోంగూర చెట్టు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మా గార్డెన్లో గోంగూర చెట్టు అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉందో గోంగూర చెట్టు. అలాగే ఈ చిన్న మొక్కలు ఒక వీడియోలు పెట్టాను కదా, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అలాగే ఇప్పుడు గోంగూర విత్తనాలు చూపిస్తా చూడండి. ఇది గోంగూర విత్తనాలు చూడండి, ఇప్పుడే కాస్తున్నాయి ఇవి. ముదిరినాకైతే మనం ఈ గింజలు తీసుకుని వేసుకోవచ్చు. అలాగే ఈ మండలు కూడా నరుక్కొని మండలు కూడా పెట్టుకుంటే బతుకుతాయి ఫ్రెండ్స్ ఇవి. అలాగే ఇంకా సో చెట్లు చూపిస్తాను నేను ఇంకా మా గార్డెన్లో. ఇంకా మా గార్డెన్లో అయితే ఫ్రెండ్స్ ఇంకా లక్ష్మీ కమలాలు అని చెప్పాను కదా, మొన్న అయితే లక్ష్మీ కమలాలు ఇందులో వేసిన ఫ్రెండ్స్ చూడండి చిన్న చిన్నగా ఎలా ఉన్నాయో. అలాగే ఆ మధ్య పెద్దగా ఉండే లక్ష్మీ కమలాలు మొత్తం అయితే పురుగు పట్టి చనిపోయాయి ఫ్రెండ్స్. మళ్ళీ అయితే చిన్న చిన్నగా వస్తున్నాయి చూడండి. చూడండి ఒక ఎలా ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో ఇది పిలకలు. అలాగే ఇందులో బకెట్లు కూడా వేసాను ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా మా గార్డెన్ ఇంకా సో చెట్లు చూపిస్తాను. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకైతే. పెండలం గడ్డలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి తీగకి. మా పిల్లలు వచ్చారంటే హాస్టల్ నుంచి ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. చూడండి పెండలం గడ్డలు అయితే ఫ్రెండ్స్ మా పిల్లలు వచ్చాకైతే ఉడకబెట్టాలి హాస్టల్ నుంచి వచ్చాక. చూడండి తీగ తీగకి ఎలా ఉన్నాయి. ఇప్పుడు శుభ్రం చేశాను ఇప్పుడు మంచిగా కనపడుతున్నాయి. ఇంకా సో చెట్లు చూపిస్తాను నేను. ఈ ఫ్రెండ్స్ సో చెట్లు చూడండి ఇలా టబ్బులో ఒక మట్టి పోసి అయితే ఇలా మండలు అయితే పెట్టాను. ఇంకా మొన్న మీకు వీడియోలు పెట్టాను కదా మండ ఇడిసి, చూడండి ఇప్పుడు ఎలా అంటుకుందో. మండలే ఫ్రెండ్స్ అంటుకునేవి. ఇలా మండలు అయితే పెడతాను నేను. చూడండి ఎలా ఉన్నాయి చూడండి. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా పూల చెట్లు కూడా తేలేదు, తెస్తా ఫ్రెండ్స్ నేను. ఫస్ట్ అయితే ఇలా నర్సరీ కవర్లో ఉంచుతాను నేను చెట్లు అన్నీ, ఎందుకంటే బతికినాకైతే వేరే కుండీలో వేస్తా. ప్రస్తుతానికి అయితే ఇలా నర్సరీ కవర్లో మట్టి నింపి అయితే పెడతాను నేను. చూడండి చెట్లు. గార్డెన్ అయితే క్లీన్ చేసుకున్నాను, మీకైతే సో చెట్లు చూపిస్తున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.